హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మారినామాల్ లో నుంచి బీచ్ సైడ్కి అయితే ఎలా వెళ్ళాలని చెప్పేసి ఒక వీడియో అయితే తీశాను. ఇప్పుడు మీరు చూస్తున్న దారి అయితే మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ రోడ్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది మాల్ లోపలికి వెళ్ళడానికి అయితే పైనుంచి స్టెప్స్ అయినా ఉన్నాయి, కింద నుంచి అయినా వెళ్ళొచ్చు. ఈ వీడియో చూస్తున్నారు మీరు ఎప్పుడైనా ఈ మాల్లోకి వచ్చినంటే ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే పైకి అయితే వెళ్ళొచ్చు. పైకి వెళ్ళిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, మొత్తం అన్ని షాప్స్ ఉంటాయి. గార్మెంట్స్ సంబంధించిన కానీ, ఏదో ఎక్కడైనా మేకప్ సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, ఏదో ప్రతి ఒక్కటైతే ఈ మాల్లో అయితే దొరుకుతుంది. మేమైతే వెళ్తూ వెళ్తూ అయితే ఈ మాల్స్ ఇవన్నీ అయితే షాప్స్ ఇవన్నీ నేను ఇలా అయితే వీడియో అయితే కవర్ చేశాను. మాల్ లోపల అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి, చూస్తున్నారు కదా. ఇలా ప్రతి ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది. గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. చాలామంది అయితే ఉంటారు, ఎందుకంటే వీకెండ్స్లో అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. చాలామంది జనాలు అయితే కస్టమర్లు అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి. లోపల చాలా వరకు మొత్తం చాలా హోటల్స్ అయితే లోపల అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే పెర్ఫ్యూమ్స్ అమ్మే ఏరియా అనమాట. ఇక్కడ ఇట్లా ఈ విధంగా చాలా వరకు అన్ని చిన్న చిన్న అయితే షాప్స్ అయితే పెట్టుకొని అయితే ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పైన అయితే ఇదంతా ఆ మాల్లో మిడిల్ ఏరియా అనమాట. ఈ విధంగా పైన ఆకాశం కనిపించే విధంగా, బయట కనిపించే విధంగా అంతా గ్లోబ్ లాగా ఈ విధంగా డెకరేట్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది వ్యూ మాత్రం చూస్తే. మా బావమరిది వచ్చేసి ఏమైనా తిందామని చెప్పేసి అన్నాడు. ఏం తిందామని చెప్పేసి అడిగితే KFC తీసుకుందాం అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి మళ్ళీ అయితే పైకి అయితే వెళ్తున్నామంట. పైకంటే ఫస్ట్ ఫ్లోర్లోకి, ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం అయితే ఆ మిడిల్ ఏరియా మొత్తం ఫుడ్ కోర్ట్ అయితే ఉంటుంది పై పక్కన. అక్కడ ఏంటంటే బర్గర్ కింగ్స్, మెక్డొనాల్డ్స్, ఇట్లా KFC, చాలా హోటల్స్ అయితే ఉంటాయి. పైకి వెళ్తూ వెళ్తూ కూడా ఒక వీడియో అయితే కవర్ చేద్దాం అని చెప్పేసి పైనుంచి కూడా అలా తీశాను. ఈ వ్యూ ఎలా అనిపించిందో మీకు ఒకసారి కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే ఫుడ్ సెక్షన్ ఏరియాకి అయితే వచ్చామన్నమాట. ఈ నుంచి ఇక్కడంతా ఆర్డర్ చేసుకుని ఏరియాలో కూర్చొని తింటారు, ఎవరు ఎక్కడైనా కూర్చొని తింటారు. ఫస్ట్ ఫ్లోర్లో ఫుడ్ కోర్ట్ ఏరియా దగ్గర అయితే ఈ విధంగా ఐస్ పైన మామూలుగా స్కేటింగ్ చేస్తూ ఉంటారు కదా, ఆ ఏరియా అయితే గేమింగ్ ఏరియా అయితే ఇక్కడైతే ఉంది. ఇది చాలా కూల్గా ఉంటుంది, -6 డిగ్రీస్లో ఉంటుంది అనమాట అక్కడ. ఇంకా నుంచి అయితే అలా అయితే బయటకు అయితే వచ్చాము. మొత్తానికైతే KFC order చేసుకునేదానికి అయితే KFC దగ్గరికి అయితే వచ్చాము. ఆర్డర్ అయితే ఇచ్చేదానికైతే వచ్చాం, కానీ అక్కడైతే చూస్తున్నాం మేము ఏదైతే తీసుకుందాం అని చెప్పేసి. ఫైనల్గా మేమైతే ఆర్డర్ అయితే చేసాము 8 పీసెస్ది. కూల్ డ్రింక్స్ కూడా మనకైతే ఆప్షన్ ఉంటుంది, మనం ఏదైతే తీసుకోవాలని చెప్పేసి. మేమైతే డ్యూ అయితే ఆఫర్ చేసాం అనమాట. ఇంకైతే దానికైతే బిల్ అయితే పే చేసాము. దీని కాస్ట్ వచ్చేసి మేము ఆర్డర్ చేస్తున్న ఐటమ్ కాస్ట్ అయితే కువైట్ డబ్బు అయితే 5 KD 200 fils అవుతుంది. అదే మన ఇండియా డబ్బులు అయితే 1467 రూపాయలు అయితే అవుతుంది. ఫైనల్గా మన ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మేమైతే బయట తిందామని చెప్పేసి పార్సల్ అయితే తీసుకున్నాము. KFC అయితే తీసుకుని మనం సీ సైడ్ పోయి తినాలని చెప్పేసి మేమైతే పార్సల్ తీసుకుని అయితే వెళ్ళాము. మీకు చెప్పాం కదా ఇంత ముందుగా, ఈ చిన్న చిన్న షాప్స్ వచ్చేసి పెర్ఫ్యూమ్ అనమాట.
ఈ పెర్ఫ్యూమ్ షాప్స్లో ఏంటంటే చాలా బ్రాండ్స్ అయితే ఉంటాయి, చాలా కాస్ట్లీ ఉంటాయి, ఇంకొంచెం తక్కువలో కూడా ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పైకి అయితే వెళ్తున్నాం కదా, ఈ రోడ్ నుంచి అటు సైడ్ దాటుకునే దానికైతే మధ్యలో ఒక బ్రిడ్జి అయితే ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జి వచ్చేసి చాలా బాగుంటుంది. లోపలంతా ఏసీ బ్రిడ్జి. ఇక్కడ వచ్చేసి వీకెండ్స్లో అయితే మొత్తం ఫుల్ జనాలు ఉంటారు ఇక్కడ ఫొటోస్ తీసుకుంటా. ఇది మీరు చూస్తున్న రోడ్లు కూడా, ఈ రోడ్లు అనమాట. మాల్లో నుంచి సీ సైడ్కి వెళ్ళే దారి ఇది. పైనుంచి అయితే మనం వెళ్ళొచ్చు. చాలా కూల్గా ఉంటుంది, చాలా బాగా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది ఇక్కడ. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆ బ్రిడ్జ్ నుంచి మళ్ళీ కిందికి అయితే మనం కింద దిగాలి. ఇలా కిందికి దిగి పోవచ్చు. స్టెప్స్ కూడా ఉన్నాయి పక్కన మిడిల్లో, చూసారు కదా. వచ్చే వాళ్ళు కూడా చూస్తున్నారు కదా, వాళ్ళు వస్తూ ఉంటారు, పోవచ్చు. ఈ నుంచి అయితే మనం అయితే బయటకు వెళ్ళొచ్చు. చూసారా, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది సముద్రం అనేది. ఈ సముద్రం దగ్గర కింద పక్కంతా హోటల్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది ఇక్కడ మెరీనా బీచ్. మా వాడైతే కవర్ పట్టుకొని అయితే దిగుతూనే ఉన్నాడు కిందికి. చూసారు కదా ఎంత బాగుందో ఇక్కడ. ఈవినింగ్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని హోటల్సే. ఇప్పుడు చూస్తున్న ఈ పడవలు వచ్చేసి ఏంటంటే ప్రైవేట్కి సంబంధించిన ఉంటాయి, గవర్నమెంట్ కూడా ఉంటాయి. ఇక్కడ మనం టికెట్ తీసుకుని అయితే ఇందులో నుంచి సముద్రంలోకి అయితే వెళ్ళొచ్చు. టికెట్ కాస్ట్ వచ్చేసి మనిషికి ఎంత తీసుకుంటారు నాకైతే తెలియదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి ఉంటాయి, గవర్నమెంట్ వాళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ. ఇవి అయితే మొత్తం పావురాలు ఇక్కడ చాలా బాగుంటాయి. ఎందుకంటే మనిషి దగ్గర పోయినా కానీ ఇవి అయితే పైకి అయితే లేవు. ఇక్కడ ఎప్పుడైనా మీరు గింజలు ఎలాంటివి తీసుకొస్తే ఎక్కడైనా మీరు వేయచ్చు పావురాల కోసానికి. మొత్తానికి బీచ్ సైడ్ అయితే వచ్చాము. ఇక్కడైతే బీచ్ లోపలికి అయితే పోలాం, ఎందుకంటే లోపల ఏదో ఈవెంట్ జరుగుతుంది, అందుకని మొత్తం ఇదంతా బారికేడ్స్ అయితే పెట్టేశారు. చూస్తున్నాం కదా, లోపల కూడా ఈ విధంగా అన్ని టెంట్స్ అయితే వేశారనమాట. లోపల గుర్రాలు కూడా ఉన్నాయి. ఇంకా లోపల సముద్రం దగ్గరికి అయితే పోలేం కాబట్టి అందుకని నేనైతే వీడియో అయితే తీయలేకపోయాను. మొత్తానికైతే పార్కులో అయితే కూర్చొని KFC అయితే ఓపెన్ చేస్తా తిందామని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే చల్లగా పోతే బాగుండదు. మీరు వీడియో అంతా చూసారు కదా, ఎలా అనిపించిందో ఒకసారి మీరైతే కామెంట్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Bye.